యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో, ప్రేమ కలిగిన నామంలో, దయ కలిగిన నామంలో ఈ ఉదయకాల ధ్యానాలను మీకు అందించుట కొరకు మేము ఈ యొక్క స్థానిక సంఘంలో Metropolitan Mission Saint John's Evangelical సంఘంలో ఉన్న మా టెక్నికల్ టీం వారు సహకారంతో నేను దేవుని మాటలు, ఆదరణకరమైన మాటలు, కన్నీటిని తుడిచే మాటలు, కష్టాలను పూర్తిగా తీసివేయు మాటలు, అడ్డంకులు కలిగినప్పుడు ఆదరణిచ్చే మాటలు, నిరాశ కలిగినప్పుడు నిరీక్షణ ఇచ్చే మాటలు, నైరాశ్యం కలిగి ఈ జీవితమే వ్యర్థం అనే ఒక అపోహలోకి వచ్చినప్పుడు అసాధారణమైన బలమును చేకూర్చు మాటలు, అవే క్రీస్తు మాటలు, అవే దేవుని మాటలు, అవే నిత్య జీవపు మాటలు, దేవుని కుమారుడుగా ఈ లోకానికి అవతరించిన ప్రభు మాటలు, నిత్య జీవపు మాటలు. అవి తేనె కంటెను జుంటె తేనె ధారల కంటెను మధురమైన మాటలు, మనిషిని నిలబెట్టి సంపూర్ణునిగా చేయు ఈ మాటల కొరకు మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం నుండి, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితువని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఎఫెసీ సంఘం ప్రభు పట్ల చూపించిన ప్రేమ అది ఆశ్చర్యకరమైనది, అద్భుతకరమైనది, ఎంతో మరి దేవుని యొక్క సహవాసంతో కూడినది. అందుకని ఆత్మదేవుడు మొదటిగా ఈ ఎఫెసీ సంఘంతో ఈ మాటలు ఆయన చెప్పారు. నీ యొక్క క్రియలు, క్రియలు అనగా అవి మరి దేవుని కొరకు వారు ప్రయాసముతో చేయు పనులు, క్రియలు. అవి క్రియలు అనగా అవి కేవలము ఏదో నీతి కార్యములు కావు. నీతి కార్యములు కూడా దేవుడు మెచ్చినవి, నీతి క్రియలు అని అంటారు. కానీ కేవలము నీతి క్రియలు వలన మరి ఒక వ్యక్తికి నిజమైన రక్షణ నిశ్చయత అనేది మరి కలుగదు అని. కనుక ఎఫెసీ సంఘం చూపించిన క్రియలు ప్రియులరా ఈ రకంగా ఉన్నాయి. పరిశుద్ధుడైన పౌలు తెస్సలోనిక అనే సంఘానికి వ్రాస్తూ క్రియలు అనే మాటకు ఒక చక్కని విశ్లేషణ వారు వ్రాసినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండు వచనంలో విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును. ఈ రెండు మూడు వచనాల్లో మరలా మనం ఈ యొక్క ఎఫెసీ సంఘ ఆ వచనానికి వచ్చినట్లయితే, నీ క్రియలను నేను ఎరుగుదును, నీ క్రియలను, ఏ రకమైన క్రియలు ప్రియులరా, ఈ ఉదయకాలం ప్రభుని ఆరాధించే మనం, ఆయన్ని సేవించే మనం, ఆయన వాక్యాన్ని మనం చదివే మనం, వెదజల్లే మనం ఏ రకంగా ఉండాలి, మన క్రియలు ఎలా ఉండాలో చూస్తే పౌలు గారు ఇక్కడ మంచి విశ్లేషణ ఇచ్చారు. విశ్వాసముతో కూడిన మీ పని అనగా ఒక నాణ్యానికి ఒక ప్రక్కన బొమ్మ, ఇంకో ప్రక్కన సంఖ్యలు, ఈ రెండు ఉంటేనే నాణ్యము చలామణయ్యే నాణ్యం. కాబట్టి నాకు విశ్వాసం ఉంది అని మాత్రమే మనం చెప్పకూడదు. నాకు విశ్వాసం ఉంది, విశ్వాసమునకు తగిన క్రియలు ఉన్నాయని, వాటి అవే సత్క్రియలు అని మనం చూస్తున్నాం. ఎఫెసీ రెండు ఎనిమిదిలో కూడా మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే అని అక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి నీ యొక్క విశ్వాసము, నీ క్రియలు అనగా ఇక్కడ మనం గమనిస్తే ఆ వారు ఎఫెసీ సంఘస్థులు విశ్వాసము కలిగిన వారు. విశ్వాసం అనగా ఒక విషయం మనం ఆలోచిస్తే, ఏ వ్యక్తి పాపములను ఒప్పుకుంటారో, ఏ వ్యక్తి పశ్చాత్తాపంతో ఉంటాడో, ఏ వ్యక్తి దైవ చిత్తానుసారమైన దుఃఖము కలిగి ప్రభు సన్నిధికి వస్తాడో, రెండో కొరింథీ ఏడు పదిలో అతనుకు రక్షణార్థమైన మారు మనసు పరిశుద్ధాత్మ దేవుడు కలుగ చేస్తూ ఉన్నాడు. కాబట్టి నీ క్రియలు అనగా విశ్వాసముతో కూడిన మీ పనియు, తర్వాత ప్రేమతో కూడిన మీ ప్రయాసం.
చాలామంది ప్రయాసపడి ఎన్నో పనులు ఆలయంలో అయితేనేమి, లేక ఫంక్షన్ హాల్లో అయితేనేమి, బర్త్డేలు అయితేనేమి, ఇంకా ఎక్కడైనా thanks గివింగ్లో చేస్తారు. బాగా ప్రయాసపడి చేసినంత మాత్రాన అది ప్రేమతో మన హృదయంలో నుండి ప్రేమ పెళ్ళుబుకితే అది నిజమైన ప్రయాసం. నీకు నాకు ప్రభు చెప్పే ఈ మాట. తర్వాత ఇంకొక ప్రభు అయిన యేసునందలి నిరీక్షణతో కూడిన ఓర్పు. కాబట్టి ఈ ఉదయకాలం నేను ముగిస్తూ ఉన్నాను. మీ క్రియలు అనగా ప్రియులారా, ఇక్కడ మొదటి తెస్సలోని ఒకటి ఒకటో అధ్యాయం రెండు మూడులో చూసాం కదండి. విశ్వాసముతో కూడిన పని, ప్రేమతో కూడిన ప్రయాసము, ఓర్పుతో కూడిన నిరీక్షణ. ఇవి ఏ వ్యక్తికి కలిగి ఉంటారో, నాకు కలిగి ఉంటానో, మీకు కలిగి ఉంటారో, పౌలు గారు చెప్పినట్లుగా ప్రతి వ్యక్తిని నేను సంపూర్ణునిగా చేయుచున్నానన్నారు. అటువంటి సంపూర్ణ సంపూర్ణ ఒక విశ్వాసిగా నీవు నేను ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలంలో కోరుచూ ఉన్నాడు. ఆ గొప్ప కృప దేవుడు నీకు నాకు మనందరూ కూడా దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోక తండ్రి, నీకు స్తోత్ర వందనాలు. ఈ ఉదయకాలము నాయనా ఆ యొక్క సంఘంతో మాటను చెప్పిన మా ప్రతి మాటను బట్టి వందనాలు ప్రభా. అవి నాతో చెప్పి ఉన్నావు, మాతో చెప్పి ఉన్నావు, మా సంఘంలో వినేవారితో చెప్పి ఉన్నావు. మా సంఘము మేము నేను నాయనా ఈ రకంగా నీ కొరకు హోలిస్టిక్ మ్యాన్గా నాయనా ఈ మూడు అంశాలు కలిగిన వారంగా ఉండేవారంగా మమ్మల్ని చేయమని యేసయ్య శ్రేష్టమైన నామములో అడుగుచున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ప్రత్యేకంగా ఈ వాక్యములు విన్న ప్రతి వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.